Suvvi Kasturi Ranga Suvvi Kaveti Ranga Suvvi బంగారు రంగ సువ్వి సువ్వి. Suvvi Kasturi Ranga Suvvi Kaveti Ranga Suvvi బంగారు రంగ సువ్వి సువ్వి. పచ్చని పందిరి వేసి పంచవన్నెల ముగ్గులు పెట్టి పేరంటాండ్లు అంతా కలిసి పసుపు దంచరే. పచ్చని పందిరి వేసి పంచవన్నెల ముగ్గులు పెట్టి పేరంటాండ్లు అంతా కలిసి పసుపు దంచరే. Suvvi Kasturi Ranga Suvvi Kaveti Ranga Suvvi బంగారు రంగ సువ్వి సువ్వి. మేనమామ వచ్చినాడు మంచి చీరలు తెచ్చినాడు కుంచె పోసి కట్టరమ్మ మోహనాంగికి. మేనమామ వచ్చినాడు మంచి చీరలు తెచ్చినాడు కుంచె పోసి కట్టరమ్మ మోహనాంగికి. Suvvi Kasturi Ranga Suvvi Kaveti Ranga Suvvi బంగారు రంగ సువ్వి సువ్వి. మేనమామ వచ్చినాడు పట్టు పంచె తెచ్చినాడు మనసారా దీవించర పెండ్లి కొమరుని. మేనమామ వచ్చినాడు పట్టు పంచె తెచ్చినాడు మనసారా దీవించర పెండ్లి కొమరుని. Suvvi Kasturi Ranga Suvvi Kaveti Ranga Suvvi బంగారు రంగ సువ్వి సువ్వి.